Welcome to పోరు బిడ్డలు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది గనక ప్రతి ఒక్కరికి కూడా ఆ పోరు బిడ్డలు అని చెప్తా ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు కేసీఆర్ పరిపాలన చూసాం. కొత్త వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చిన హామీలు, నాడు చెప్పిన హామీలు ఇప్పుడు ఎందుకు పూర్తిగా కూడా విరుద్ధంగా మారిపోతున్నాయనే విషయాన్ని నేను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతో మాత్రం నా గమ్యం ప్రయాణం కొనసాగుతుంది. అనవసరంగా చిల్లర చిల్లరగా మల్లర మల్లరగా ఆ ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా ఏంటి అలాంటి పనులు చేయకండి. డైరెక్ట్ అటాక్ ఒకటే. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందేమిచ్చింది, ఇప్పుడు ఏం చెప్తుంది, గంతే. ఇంకా ముచ్చటే వద్దు నాకు, వేరొక ముచ్చటే వద్దు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? పది రోజులు అవుతుందన్నా, రెండు రోజులు అవుతుందన్నా, ఒక్క రోజు అవుతుందన్నా అని చాలా మంది చెప్తున్నారు. ఒక్క రోజైనా, ఒక్క నిమిషమైనా, ఒక సెకండ్ అయినా వాస్తవ పరిస్థితి ఏంటి అంటే మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఇతరులు ముఖ్య మంత్రులుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యమంత్రి మంత్రులకు సంబంధించి దాంతోపాటు మీకు పిఆర్ఓ వ్యవస్థ కానీ సలహాదారు కానీ అన్ని రకాలుగా కూడా మీరు సమకూర్చుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తిగా కూడా మీరు ఏ రోజైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండో, మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిండో ఆ రోజు నుండి మీకు ఇవ్వాల్సిన అలవెన్సులు కూడా మేము ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అంటే మీకు జీతభత్యాలు కానీ, కాన్వాయ్ కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, మీరు తినే బిస్కెట్లు కానీ, తాగే మంచిళ్ళు కానీ, ఉండే ఇల్లు కానీ అన్నీ మాయే. మేమిచ్చే పైసలతోనే మీరు అన్నిట్లా రాజభోగం ఏలుతున్నారు. కాబట్టి మీరు నిజంగానే ముఖ్యమంత్రి అయ్యిల్లు, ఏం సంబంధం లేదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అసలు తెలంగాణ ప్రజలకు సంబంధించి నష్టమేమీ లేదు అంటే నేను ఊరుకునేవాడిని. కానీ మా సంపదతోనే కదా మీరు అధికారంలోకి వచ్చింది, మా అధికారంలో ఉండి ఇప్పుడు ప్రయాణం కొనసాగిస్తుంది. కాబట్టి మీరు ఇచ్చిన హామీలు ఏంటి, ఎందుకు అమ నెరవేర్చలేకపోతున్నారు, ఎన్ని నెరవేర్చగలుగుతారు, దాంతోపాటు అసలు వాస్తవాలేంటి? తెలంగాణ ప్రజలారా ఒక్కసారి లుక్ వేయండి. Y R T V Telugu news channel పోరాటం మొదలుపెట్టింది. పోరాట బిడ్డలందరికీ శుభోదయం చెప్తూ ఈరోజు మార్నింగ్ న్యూస్ నేను స్టార్ట్ చేస్తున్నా. ఒక రకంగా చెప్పాలంటే YRTV Telugu సంబంధించి మీరు ఒకటే గుర్తుపెట్టుకోరి, ఇది పోరాట బిడ్డల కు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి సంఘటన కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తుంది.